ఓం శ్రీనాథాయ నమః. ఓం శ్రీనాథాయ నమః. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ. ఇక్కడ వచ్చిన భక్తులందరికీ ఒక ఆశీర్వాదం. ఓం నమః శివాయ. సమయంలో మరి అపూర్ణమైన యొక్క శక్తి, అపూర్ణమైన యొక్క విధి విధానంగా పరమశివుడికి ఎంతో అమూల్యమైన యొక్క సమయం. అలాంటి సమయంలో ఒక ముంతెడు మంచినీళ్ళు పోసిన, ఒక పత్రిదళం వేసిన, అలాంటి సమయంలో నామస్మరణ చేసిన చాలా అపూర్ణమైన యొక్క శక్తి మన భగవంతుడి ద్వారా మనకు అందుతుంది. కాబట్టి అమూల్యమైన యొక్క సమయం, అమూల్యమైన యొక్క సమయాన్ని మనం నామస్మరణతోని కానీ, భగవంతుడికి ముంత నీళ్ళతో కానీ, ఒక పత్రిదళంతో కానీ ధ్యానం, మరి ఏకాగ్రత, మరి మౌనం, ఇది చాలా ముఖ్యమైన యొక్క భగవంతుడికి దగ్గరైన యొక్క మార్గాలు. ఇది ప్రతి వాళ్ళకు కూడా, మానవాళికి ప్రతి వాళ్ళకు కూడా ఇది అవసరం. అలాంటి సమయం గత మహాత్ముల యొక్క దర్శన భాగ్యంతో అప్పటి నుంచి ఇప్పటిదాకా కూడా ఒకటి ఒకటి చాలా ప్రయత్నం, ఫలితం, తృప్తి, జ్ఞానోదయం మనందరం పొందుకుంటూనే వస్తున్నాం. సాధన ద్వారా ఆనందం పొందుకుంటూనే వస్తున్నాం. అలాంటి సమయం అది అందరికీ లభించడం అది ఎంతో పూర్వజన్మ యొక్క పుణ్యఫలం. అంటే ప్రతి అమావాస్య పున్నమి నాడు కూడా సామాన్యుల యొక్క ఆ పరమశివుడి మీద పోసే భాగ్యం అందరికీ మన అవకాశం. అలాంటి అవకాశాన్ని మనం వృధా చేయకుండా నామస్మరణతో, ధ్యానంతో మరి ఆ పరమశివుణ్ణి మనం ధ్యానం, జపం చేయడం వల్ల మనలో ఉన్న ఎలాంటి లోపాలు కూడా నశించిపోతాయని శాస్త్ర ప్రమాణం. ఆ శాస్త్రాన్ని మనం అనుసరించి చేయడం మరి 9 మంది మహర్షుల యొక్క ఆదేశ ప్రకారం ఆ మహాత్ములు తిరిగిన యొక్క స్థల ప్రభావం, ఆ స్థల ప్రభావముల యొక్క స్పర్శ మనందరికీ మోక్ష మార్గం. కాబట్టి ప్రపంచంలో ఎన్నో కనబడే వస్తువులు, కనబడని వస్తువులను మనం ఎన్నో ప్రయత్నం చేస్తాం, వాటిని కూడా పొందుతాం. కానీ ఎన్ని ఆనందాలు పొందినా ఒకరోజు తనకు తానే విడిపోతాయి. ఎన్ని ఆనందాలు పొందినా ఆ ఆనందాలు తాత్కాలమైన యొక్క ఆనందాలు తనకు తానే విడిపోతాయి.
భగవంతుని యొక్క ధ్యానం, భగవంతుని యొక్క విశ్వాసం ఇది అనంతమైంది, మోక్షానికి మార్గదర్శనం. ఆ మోక్షానికి మార్గదర్శనంకే మనమందరం కూడా ఈ పృథ్వీ మీదకి జన్మ తీసుకొని రావడం జరిగింది. జన్మ తీసుకొని రావడం, దాంతోపాటు మన పరివారాన్ని మరి తన బంధుమిత్రులను ప్రేమగా ఆత్మీయతంగా అది సాధన చేయడం చాలా అవసరం. కాబట్టి అమృతం లాంటి యొక్క గడియ, అమృతం లాంటి యొక్క సమయం, ఆ సమయాన్ని వృధా చేయకుండా మరి మన వెనుక ఏదొస్తుందని గ్రహించి మోక్షప్రాప్తి పొందే యొక్క ప్రయత్నం ఓన్లీ మానవుడికే ఉంది. కాబట్టి మార్గదర్శనం ఇలాంటి సాధనలో అలాంటి మానవ తరించిపోయే యొక్క మార్గం ఒక మానవుడికి అవకాశం. ఆ అవకాశాన్ని మహాత్ముల దర్శనం కలిగి కొన్ని సంవత్సరాలుగా గడిచిన ఈ అపూర్ణమైన ఆనందంలో ఎందరెందరో మహానుభావులు, ఎందరెందరో పండితులు, ఎందరెందరో మహా పుణ్యపురుషులు ఈ ప్రాంతమంతా కూడా దర్శించి తరిస్తున్నారు. ఆ మాత్రలే కాకుండా సామాన్య యొక్క మానవాళికి కూడా మోక్ష మార్గం పొందే యొక్క మార్గం ఈ స్థల ప్రభావం. కాబట్టి మరి తన మనసులో ఏదైతే పరిపూర్ణమైన అనిపిస్తుందో ఏకాగ్రత, ధ్యానం, అది పట్టుకొని ప్రయత్నం చేయడం మానవుడి లక్షణం. కాబట్టి ఇలాంటి విశేషమైన యొక్క సమయాన్ని మనం వృధా చేయకుండా నామస్మరణతోని ప్రయాణం చేయాలి. కాబట్టి మనందరం కూడా ఒకసారి భగవంతుడి యొక్క నామాన్ని మనమందరం కూడా ఉచ్చరిద్దాం. మానవుడికి కావలసింది ప్రశాంతత. ఆ ప్రశాంతనే లేకపోతే ఎన్ని ఉన్నా ఎన్ని లేకున్నా శూన్యమే. ఆ ప్రశాంత ప్రయత్నం చేసేవాడే మానవుడు, తృప్తిగా జీవించేవాడే మానవుడు. కాబట్టి ఎవరం ఎప్పుడు వస్తాము, ఎవరం ఎప్పుడు వెళ్ళిపోతాము కూడా సృష్టి రహస్యం ఎవరికి తెలియదు. సృష్టి రహస్యం ఎవరికి తెలియదు. కాబట్టి క్షణక్షణములో ప్రయాణం యొక్క ప్రాణి, ఉన్నప్పుడే ఆనందం పొందే ఆత్మ, ఇది అమూల్యమైన సమయం అని మనం గ్రహించాలి. ఓం నమః శివాయ. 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 ఓం శ్రీనాథాయ నమః. ఓం శ్రీనాథాయ నమః. ఓం శ్రీనాథాయ నమః. ఓం శ్రీనాథాయ నమః. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ. ఇలాంటి సాధనలో, ఇలాంటి ధ్యానంలో ఎందరెందరో మహానుభావులు, మహాత్ములు వెయ్యల సంవత్సరాలు ధ్యానం చేసి వారి ఆత్మ చిరంజీవిగా మిగిలిపోయే యొక్క ఈ కలియుగంలో తరించే యొక్క భాగ్యం మరి యోగులు మునులు చేసిన యొక్క పవిత్రమైన యొక్క వారి సాధన ద్వారానే ఇంత ప్రకృతి ఇంత ఆనందంగా, ఇంత తృప్తిగా, ఇంత రోజు రోజుగా ఆధ్యాత్మికమైన యొక్క ప్రయత్నం ద్వారా ఈ ప్రకృతి అంతా కూడా శుచి శుభ్రత కూడా, ఆ పంచభూతాలు కూడా ఏ సమయంలో ఏది ఇవ్వనో ఆ పంచభూతాలు కూడా తయారుగా ఉంటాయి. మనం ప్రయత్నం మానవ లక్షణం కాబట్టి ప్రయత్నం చేసినా చేయకున్నా ఆ ప్రకృతి ఇచ్చే పంచభూతాలు మనకు అన్నీ అందిస్తుంది. వాటిని మనం గ్రహించి చేసినట్టయితే ఇంకా ఉన్నత స్థితికి మనం ప్రయాణం చేస్తాం. కాబట్టి ఇది అందరికీ అవసరం. ప్రశాంతత అనేది అందరికీ అవసరం. వయసుతో కానీ ధనముతో కానీ పోల్చలేదు. కాబట్టి తెలిసిన సమయం నుంచి ప్రశాంత పొందడం చాలా ఉత్తమమైన మార్గం. మౌనం అనేది చాలా ఉత్తమమైన మార్గం. ధ్యానం అనేది అనంతమైన యొక్క మార్గం. కాబట్టి తన పనులు తను చేసుకుంటూ, తన సాధన తను చేసుకుంటూ మంచి మార్గంలో ప్రయాణిద్దామని మనందరి సాధు సత్పురుషుల యొక్క భావన, జ్ఞానం. కాబట్టి ఓం నమః శివాయ, ఓం నమః శివాయ, ఓం శ్రీనాథాయ నమః.